ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఈ ఎత్తైన కొండ దగ్గర వచ్చాము. ఇదిగో చూడండి, మేఘాలు అయితే అత్తుకొని ఉన్నాయి ఈ కొండల దగ్గర. అలా మేఘం అలాగ మంచులాగా దిగిపోయి ఉన్నది. చూడండి, చాలా కొండ మీద వచ్చేసాము. ఆ కిందకైతే ప్రాంతం ఉన్నాయి చూడండి. అదిగో ఆ విలేజ్లు, అవంతా విలేజ్లే. ఈ విలేజ్లు దాటిపోయి ఇలాగ వచ్చినాం అనమాట. ఇదిగో ఈ కొండ చివరికి వచ్చాము. చూసారా ఫ్రెండ్స్? అదిగో ఈ కిందకైతే ఇవన్నీ పోడులే, మొత్తం పోడులు కొడుతున్నారు. అది కింద ప్రాంతం అనమాట, కిందది, కింద ఊరు అనమాట. అది చాలా కిందకు ఉందన్నమాట. మేమైతే మీదకి వచ్చున్నాము. చాలా చివరికి, కొండ చివరికి వచ్చేసున్నాం మీద పైన. ఇంకా ఊరు చూపించాలంటే ముందుకున్నది, చూపించాలనుకున్నాం కానీ కొంచెం ముందుకుంది. ఇదంతా ఒకసారి రండి, అలాగ వెళ్దాం. మేము ఇక్కడ పని చేస్తుండ్రు, అక్కడికి వెళ్ళిపోతున్నా, వెళ్తున్నాం అక్కడికి. చూడండి. ఫ్రెండ్స్, బండి ఇక్కడ ఆపే. ఓల పనికి మీద, ఓల పనికి మీద ఈయన. కట్ చేయి.
కట్ చేయాలా?
ఫ్రెండ్స్, మన వాళ్ళు బడ్డీ వేసి ఉన్నారు. ఈ బడ్డీ దగ్గర ఎక్కిపోతున్నా చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, మా అంటే ట్రైబల్లో అంటే ఈ విధంగా చేస్తారనమాట. పోడు కొట్టేసి పోడు దగ్గర పందిరి అనేది, అది బడ్డీ అనేది చేస్తారనమాట. మేమైతే బడ్డీ అంటాము, మరి మీరేమంటారో నాకైతే తెలియదు. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, పైకి ఎక్కుతున్నాం.
నేను ఆడ చూస్తున్నాను, కనిపించదు ఇక పెద్దగా.
కనిపించకపోయినా పర్వాలేదు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇదంతా ఎంత వాతావరణం ఎంత బాగుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ కొండ, ఈ లోయలు, ఇదంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ పోడు ఫ్రెండ్స్, ఈ పోడు అంటే తువ్వేశారనమాట. ఈ పోడు చాలా చక్కగా, చాలా చక్కగా మొక్కలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇవి ఈ జొన్న మొక్కలు ఫ్రెండ్స్, ఇవి జొన్న మొక్కలు అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నమాట. ఆల్రెడీ పోడు అయితే అయిపోయింది, అంటే తువ్వేశారనమాట. మొక్కలు అయితే నాటుతాయి, ఇదిగో నాటాయి ఆల్రెడీ. ఇవి కొర్రలు, ఈ కొర్రలు, ఇవేమో జొన్నలు అనమాట. చూసారా ఫ్రెండ్స్? ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇదేమో బొబ్బర్లు అంటాం మేము, అవసందలు అంటారు మీరు ఫ్రెండ్స్. ఇదిగో ఇదంతా పోడు, ఇదంతా మొత్తం పోడు అనమాట ఫ్రెండ్స్. చూడండి, ప్రాంతంలో అదంతా కింది ప్లేన్ ఏరియా అనమాట, ఇదేమో కొండ ఏరియా అనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూస్తే మీకు తెలిసిపోద్ది. Okay friends. కట్టితే.